Telangana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మనకి మొత్తం మొదటిగా ఎట్టకేలకు రేపు ఇటువంటి జిల్లాలలో మాత్రమే పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. మంచి శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. అంతేకాకుండా ఎవరైతే నిజమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి మాత్రమే మనకి కొత్త పెన్షన్లు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులను అనేది పంపిణీ చేయనున్నారంట. ఇక ఎటువంటి అర్హతలు కలిగి ఉంటే మీ ఖాతాలలో మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద 4016 రూపాయలు ప్లస్ 6010 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో తెలుసుకుందాము. అంతేకాకుండా ఇటు జూన్ నెల పెన్షన్ డబ్బులు రాని వారి ఖాతాలలో కూడా జూన్ నెల పెన్షన్ డబ్బులు ఈ జూలై నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని జమ చేయనుంది. ఇక ఈ సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి మనకి సెప్టెంబర్ నెల 10వ తారీఖు వరకు మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేయనున్నారో ఈ డబ్బులను అయితే మనమైతే తెలుసుకుందాము. ఈ వీడియోలో పూర్తి జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఆ జిల్లాల లిస్టు మీకు ఈ వీడియోలో లైవ్ ప్రూఫ్తో సహా మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరైతే లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూసి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ఇప్పటి వరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. అంతేకాకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకు ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు వెళ్ళి సమాచారం అయితే తెలుసుకుందాము. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపటి నుండి మనకి అంటే మొన్నటి నుంచే పెన్షన్ డబ్బులు విడుదల కావడం అయితే జరిగింది. ఇక మనకి రేపు కూడా కొన్ని జిల్లాలలో జిల్లాల లిస్టు పంపిణీ చేస్తూ ఈ జిల్లాలలో పెన్షన్ డబ్బులు పంపిణీ కావాలని, పెన్షన్ డబ్బులు జమ చేయాలని మనకి అర్హత కలిగినటువంటి లబ్ధిదారుల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పెన్షన్లు రాని వారికి జూన్ నెల పెన్షన్లు, ఇటు జూలై నెల పెన్షన్లు డబ్బులు రాని వారి ఖాతాలలో ఇటు జూలై నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి రేపటి నుంచి ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తున్నట్టు అప్డేట్స్ అనేది విడుదలయ్యాయి. ఏదైతే 38 జిల్లాలు మన రాష్ట్రంలో ఉన్నాయో అన్ని జిల్లాలలో రేపైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇటు అంతేకాకుండా ప్రతి నెలలో ఇచ్చినట్లుగానే పాత పెన్షన్లు 2016 రూపాయలు మనకి చూసుకున్నట్లయితే 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరు బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ మొబైల్ నెంబర్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులను అయితే విడుదల చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం రూల్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా చాలామంది కొత్త పెన్షన్ల కోసం అంతేకాకుండా మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల కోసం కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి మనకి దసరా కానుకగా ఈ అక్టోబర్ నెల 23వ తారీఖు నుంచి లేదంటే సెప్టెంబర్ నెల 29వ తారీఖు నుంచి ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసి ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.